AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
నిదురించే నా కలల ప్రపంచంలో ఉదయించే నా అందమైన ఊహాలోకం, నేనే నీవంటూ నీవే నేనంటూ నాలో ఉన్న నీవు కళ్ళలో కన్నీరులా జారి మనసులో భావంగా మారి నా ఊపిరిలో శ్వాసగా చేరి అన్నీ నీవై నాలో ఉంటే ఇక నాదంటూ ఏది లేదంటూ క్షణమైన నీ తలుపులు నన్ను వదలక ఇలా నీ ధ్యాసలో నేను నిమగ్నమై ఉంటే కాలమిట్టే కరిగిపోతుంటే ఈ అలుపెరగని నా హృదయాలయ నీ దాకా ఎలా చేరునో మరి. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you. Please support us.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.